గుంటూరు నగరంలో సులభ్ కాంప్లెక్స్ల నిర్మాణం, నిర్వహణపై కౌన్సిల్ సమావేశంలో వాడివేడిగా చర్చ జరిగింది. సులభ్ కాంప్లెక్స్లు నిర్మించుకున్న వారు కార్పొరేషన్కు నగదు చెల్లించకపోవడంతో ఆదాయం కోల్పోతుందని తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ ప్రస్తావించారు. B.O.T. విధానంలో ప్రైవేట్ వ్యక్తులు వాటిని నిర్మించడంతో కార్పొరేషన్కు డబ్బులు రావని అధికారులు సమాధానమిచ్చారు. అధికారుల సమాధానంపై టీడీపీ కార్పొరేటర్లు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎలాంటి ఆదాయం లేకుండా ప్రైవేటు వారికి దోచిపెట్టడం కోసమే అప్పట్లో వైసీపీ ప్రభుత్వం ప్రయత్నించిందని ఆరోపించారు. వైసీపీ సభ్యులు దీనిపై ప్రతి విమర్శలకు దిగడంతో సమావేశంలో గందరగోళం నెలకొంది. నగరంలో అభివృద్ధి కార్యక్రమాలకు నిధుల విషయంలో ఇదే తరహాలో వాగ్వాదం నడిచింది. ఈ సమావేశంలో సభ్యులకు పంపిణీ చేసిన స్నాక్స్ పాడైపోయాయంటూ సభ్యులు మేయర్ దృష్టికి తీసుకెళ్లారు.
2.5 సంవత్సరాల నుంచి ఈ B.O.T. గురించి కానీ, లేకపోతే ఈ మరుగుదొడ్ల గురించి కానీ, సులభ్ కాంప్లెక్స్ గురించి కానీ ఎందుకు మాట్లాడలేదని నేను అడుగుతా ఉన్నా. ఈ రోజు మీరు మాట్లాడుతా ఉన్నారు, జరిగినటువంటి విషయాలన్నీ కూడా వివరించి చెప్పాలా ప్రజలకి.
నువ్వు అంతా అది కూడా చెప్తా విను, అది కూడా చెప్తా వినండి, అది కూడా చెప్తా వినండి. వినండి, అది కూడా చెప్తా వినండి. బాలాజీ నాకు అది కూడా చెప్తా వినండి. అది అరే అరే వినాలా మీరు వినాలా లేదా? ఎవరు అది కూడా చెప్తా వినండి. అరే మీరు సబ్జెక్ట్ మాట్లాడేవరా, సబ్జెక్ట్ మాట్లాడేవరా, మాట్లాడండి ఫస్ట్. అరే మీరు చెప్పండి, నువ్వు మాట్లాడటం మాట్లాడతా, నువ్వు మాట్లాడటం తర్వాత మాట్లాడతా. అరే మీరు అరవదలుచుకుని అరవండి, మాట్లాడదలుచుకుని మాట్లాడండి, ఇదిగో మాట్లాడండి, మీరు మాట్లాడండి. అరే మీ ఎమ్మెల్యే గారు చెప్పారని చెప్తారని చెప్పా, మీ ఎమ్మెల్యే గారు మీకు చెప్తారని చెప్పే సమాధానం. అంతేకాదు మీరు సందు దొరికితే కాదు, మీరు సందు దొరికితే కాదు, మీరు సందు దొరికితే మాట్లాడే ఉంటారా? ఏం మాట్లాడారట? మీ ఎమ్మెల్యే గారు మీకు చెప్తారని చెప్పే సమాధానం. అరే మొహమ్మద్.